అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకునే పాట చాలా అమూల్యమైన పాట. ఇది మన అమ్మమ్మల కాలం నాటి పాట. ఇది ఈ పాటలో అమ్మవారిని ఆరాధించే విధానము, అంటే లక్ష్మీదేవిని ఆరాధించే విధానము, ఆరాధన ఫలితము, లక్ష్మీదేవి యొక్క వైభవము, లక్ష్మీదేవి యొక్క విశిష్టత కూడా ఇందులో తెలియజేశారు. ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మిని పసిబాల కింద వర్ణించారు. అలాగే లక్ష్మీదేవి సంచరించే వేళలు కూడా ఇందులో తెలియజేశారు. మనందరికీ తెలిసిందే, మనమందరము గోరింటాకు వృక్షాన్ని అమ్మవారి స్వరూపంగా భావిస్తాము. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే కుటుంబంలో సఖ్యత ఉంటుందని కూడా ఇందులో తెలియజేశారు. ముఖ్యంగా ఈ పాటలో నాగులు పోకలు అని వస్తుంది. నాగులు అంటే తమలపాకులు. మనందరికీ తెలిసిందే, మనం అమ్మవారికి తాంబూలం సమర్పించేటప్పుడు ఏమని చదువుతాము? నాగవల్లి దళేర్యుక్తం ముక్తాచూర్ణ సమాయుక్తం అని చదువుతాం కదా. నాగవల్లి అంటే తమలపాకులు, పోకలు అంటే పోక చెక్క. అమ్మవారికి సమర్పించే తాంబూలంలో వేసిన సున్నం ఎలా ఉందంటే కొత్త ముత్యాల దండ ఎంత మెరుపుతో ఉంటుందో ఆ విధంగా తెల్లగా ప్రకాశిస్తున్నట్లుగా తెలియచేశారు. అలాగే ఈ పాటలో ఏరాళ్ళు అనే మాటను కూడా ఉపయోగించారు. ఏరాళ్ళు అంటే తోటికోడళ్ళు. లక్ష్మీదేవి యొక్క ఆరాధన వలన సంపద, సౌభాగ్యము, సంతోషము కూడా లభిస్తాయని ఈ పాటలో మనకి తెలియజేశారు. మనం ఇవన్నీ ఎందుకు తెలుసుకుంటున్నామంటే, మనకి తెలియని పదాలకి ఉన్న అర్థాన్ని తెలుసుకుంటే మనం పాట పాడేటప్పుడు ఆ పాటలో లీనమయ్యి ఆ పాట మన మనసుకి హత్తుకుంటుంది. కాబట్టి మనం పాట పాడుకునేటప్పుడు ఆ అమ్మవారి యొక్క రూపాన్ని మనసారా అనుభూతికి చెందుతామనే ఉద్దేశంతో ఇప్పుడు ఇవన్నీ తెలియచేయడమైంది. ఇక ఇప్పుడు ఆ పాట ఏంటో తెలుసుకుందాం. మృక్కేము మా పాలి శుక్రవారపు లక్ష్మికి ఒక్క చిత్తంబు నా హృదయమందు, చక్కంగా కూర్చుండే సౌభాగ్యముల సఖి ఎక్కి నిలువ వివర శుక్రవారపు లక్ష్మి. ఒక శుక్రవారం ఆది లక్ష్మొచ్చింది, ఆ వెనుక శ్రీ వెంకటాద్రి విందు, గౌరి పుత్రిక విందు గణనాయకుల విందు, గౌరమ్మ ఇంటనే మా ఇంట నుండు. పాలవెల్లికి నిమ్మ పళ్ళు దానిమ్మ పళ్ళు అల్లనేరేడి పళ్ళరటి పళ్ళు, మేలి ముత్యపుటిళ్ళు మెరుగు బంగారు గుళ్ళు ఆని ముత్యపుటిళ్ళు అరటి పళ్ళు. అత్తలకు కోడళ్లకు అమ్మలకు బిడ్డలకు హెచ్చైన సవతులకు ఏరాళ్లకు పొత్తు గలిగుందురట పోరాటములు లేక నిత్య మహాలక్ష్మియు ఉన్న చోట, పొత్తు కలిగుందురట పోరాటములు లేక నిత్య మహాలక్ష్మియు ఉన్న చోట. నారదబ్బాకాయ నారని నల్లంబు ఊరు మామిడికాయ ఉసిరికాయ, చాలా మేలైనట్టి చక్కెర గుమ్మడి పాలుగారు నట్టి పనసకాయ, కత్తిరించిన తెల్ల నాగులు పోకలు క్రొత్త ముత్యాలు గూర్చిన సున్నము మితిమితో మీకిప్పుడు తెచ్చి యొనరించేము యొనరించకే వర శుక్రవార లక్ష్మి. మృక్కేము మా పాలి శుక్రవారపు లక్ష్మికి ఒక్క చిత్తంబున హృదయమందు చక్కంగా కూర్చుండె సౌభాగ్యముల సఖి ఎక్కి నిలువ వర శుక్రవారపు లక్ష్మి. చిలుక పందిట మెరపు శ్రీలక్ష్మి వచ్చేటి పల్లకీ లోపల పాపలక్ష్మి భమిడి కంటెలు మెరియు ప్రత్యక్షమై మాకు మీ మీద తుంబీలు కట్టింతుము. కందర్ప తలుపులా కుందనపు గడియలా చందనపు గడపలా సరితూగగా మునుపు మీ ఎర్రాల మల్లెలా చొప్పరం కొలువైన తామరులు కొలువబోతూ నల్లన్ని అక్కకు మహిమతో మట్టెలు చెక్కిళ్ళు మెరిసేటి భమిడాకులు కీలు గాజుల నడుమ కిందిటి వత్తులు సందిటి దండలే ధవళాక్షికి సందిటి దండలే జాలారు వైరులే ముత్యంపు ముక్కెరా మెరుగుబెట్టి వనితన్ను పుష్పమును వనితను కొనియాడ వనజాయతాక్షి మావాడకొచ్చెరో వనజాయతాక్షి మావాడకొచ్చెరో. చీకటి వనములో శ్రీ మహాలక్ష్మియు మల్లియు వనములో మహాలక్ష్మియు గోరింట వనములో కొనియాడు తల్లివో బొమ్మరిండ్లాడేటి ప్రాయాలవో. అంచు చీరా కట్టి అభ్యంగనము చేసి అన్ని వారాల సొమ్ము అమరబెట్టి అతివరో మనకిప్పుడు సంపదిద్దామనుచు అర్ధరాత్రి వేళ వచ్చే లక్ష్మి. అతివరో మనకిప్పుడు సంపదిద్దామనుచు అర్ధరాత్రి వేళ వచ్చే లక్ష్మి. తెల్ల చీర కట్టి తెల్ల మల్లెలు పెట్టి తెల్ల నాగుల విడుమ చేతబట్టి చేడెరో మనకిప్పుడు సంపదిద్దామనుచు తెల్ల తెల్లవారంగ వచ్చే లక్ష్మి. చేడెరో మనకిప్పుడు సంపదిద్దామనుచు తెల్ల తెల్లవారంగ వచ్చే లక్ష్మి. కావి చీర కట్టి కస్తూరి బొట్టు పెట్టి కలిమి నాగుల విడుమ చేతబట్టి కాంతరో మనకిప్పుడు సంపదిద్దామనుచు కలియండ లెక్కంగా వచ్చే లక్ష్మి. కాంతరో మనకిప్పుడు సంపదిద్దామనుచు కలియండ లెక్కంగా వచ్చే లక్ష్మి. వచ్చే లక్ష్మీదేవి వరపీఠమున సొచ్చి సొచ్చి పూర్ణంబులో సొంపు మీద ఆయన్ను శ్రీ అనుచు చాలా ఐదవాతనము ధవలాక్షి మాకిప్పుడు దయసేయుడి ధవలాక్షి మాకిప్పుడు దయసేయుడి ధవలాక్షి మాకిప్పుడు దయసేయుడి. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఇదండి పాట. ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఆనాటి వారు అలవోకగా పదాలని రూపొందించి పాటల కింద పాడుకునేవారు. మళ్ళీ మనం మరొక పాటలో కలుద్దాం.